సహకార వారోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి ఈ సంఘ సభ్యులు, సంఘ పర్సన్ ఇన్ఛార్జ్ అయినటువంటి కేశవరావు గారికి, అలాగే ముఖ్య అతిథి జిల్లా సహకార అధికారి శ్రీ ఎం వెంకటరమణ గారికి, అలాగే నాయకుల గారికి, అలాగనే ముఖ్యంగా మా ఈ సహకార సంఘం యొక్క రైతులకు, పాలకవర్గ సభ్యులకు, చైర్పర్సన్స్ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజు మనం 72వ అఖిల భారత సహకార వారోత్సవాన్ని దేశమంతా జరుపుకుంటున్నామండి. ఈ సహకార వారోత్సవాలు నవంబర్ 14వ తారీఖు నుంచి స్టార్ట్ అయ్యి నవంబర్ 20వ తారీఖు వరకు పూర్తవుతాయి. ఇవి వారం రోజుల కార్యక్రమాలు. ఈ వారం రోజులు కూడా భారత జాతీయ సహకార యూనియన్ వారు రాష్ట్ర సహకార యూనియన్ వారికి ఒక మెసేజ్ని పంపిస్తారు, అదొక సందేశం. ఆ సందేశం ద్వారా దేశం అంతా ఒక ప్రగతిని సాధించాలి అనే తాపత్రయంతో అది ప్రతి సంవత్సరం వస్తుంది. అలాగే ఈ సంవత్సరం వచ్చేసరికి ఆత్మనిర్భర భారత్ అనే సందేశంతో మనకు పంపించడం జరిగింది. అలాగే ఈ రాష్ట్ర సహకార యూనియన్ వారు ఏం చేస్తారంటే, రాష్ట్రంలో ఉన్నటువంటి 4 సహకార శిక్షణా కేంద్రాలు, 1 అనంతపురం, 2 కడప, 3 విజయవాడ, 4 రాజమండ్రి. రామదాస్ రాజమండ్రిలో ఉన్న రామదాస్ సహకార శిక్షణా కేంద్రం, రామదాస్ సహకార శిక్షణా కేంద్రానికి ప్రిన్సిపల్ గా నేను ఉన్నాను. ఇక్కడ 9 జిల్లాల పరిధి కూడా రామదాస్ సహకార శిక్షణా కేంద్రానికి వస్తుంది. మనం అంతా ఏం చేస్తామంటే, ఈ రాష్ట్రంలో 7 రోజులు కూడా 7 రకాలైన ప్రదేశాల్లో ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేయడానికి మేము ఒక సందేశాన్ని పంపిస్తాం. అలాగే 14వ తారీఖున ఒక కార్యక్రమం, 15వ తారీఖున ఒక కార్యక్రమం, 16వ తారీఖు వచ్చేసరికి సహకార సంఘాల ద్వారా బలోపేతం చేయడం అనే అంశంపై ఇక్కడ ఈ బూరుగుపల్లి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘంలో డిస్కస్ చేయడానికి వచ్చామండి. అయితే ఈ వారోత్సవాన్ని నవంబర్ 14 నుంచి ఎందుకు స్టార్ట్ చేస్తామంటే, నవంబర్ 14వ తారీఖున జవహర్లాల్ నెహ్రూ గారి పుట్టినరోజు. జవహర్లాల్ నెహ్రూ గారి పుట్టినరోజుకి సహకార రంగానికి తేడా ఏంటి, ఎందుకు ఉన్న రిలేషన్ అంటే, సహకార రంగానికి మన జవహర్లాల్ నెహ్రూ గారు పెద్దపీట వేశారండి. అంటే ఆయన దేశం అభివృద్ధి చెందాలి అని అనుకుంటే గ్రామం అభివృద్ధి చెందాలి, గ్రామం అభివృద్ధి చెందితేనే మండలం అభివృద్ధి చెందుతుంది, తద్వారా జిల్లా అభివృద్ధి చెందుతుంది, తద్వారా రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, తద్వారా దేశం అభివృద్ధి చెందుతున్న ఉద్దేశంతో మనం ఆయన తాలూకా కార్యక్రమాలు మనం చెప్పడం జరిగింది. అప్పుడు అభివృద్ధి చెందాలి అని అంటే ఈ గ్రామానికి ఏం కావాలి అనేది దానికి చెప్పేసరికి ఒక గ్రామ సచివాలయం, అంటే వ్యవసాయ సచివాలయం, అంటే అగ్రికల్చర్ తాలూకా, ఎందుకంటే భారతదేశ ప్రజలందరూ వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు కాబట్టి వాళ్ళకి వ్యవసాయం తాలూకా ఇన్ఫర్మేషన్ కావాలనే ఉద్దేశంతో అగ్రికల్చర్ కావాలని పెట్టారు. అలాగే 2, చదువుకునే పిల్లలకు ఒక స్కూల్ ఉన్నట్లయితే వాళ్ళకి చదువు వస్తుంది, దాని ద్వారా పిల్లలకు చదువు చెప్తారు. ఇక మూడో దానికి వచ్చేసరికి ఒక సహకార సొసైటీ, ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం ఉండాలన్నారు. అందుకని మనం అప్పటి నుంచి ఆయన పుట్టినరోజు నుంచి మనం స్టార్ట్ చేసి ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా సంఘం తాలూకా ఉద్దేశాలు, రైతుల తాలూకా ఆలోచనలతో, విధి నిర్వహణతో మనం ఎట్లా ముందుకెళ్ళాలి అనే తాపత్రయంతో 7 రోజులు కూడా 7 రకాలైన ప్రదేశాల్లో 7 రకాల విషయాలతో మేము వివరించి పెద్దల తాలూకా రైతులతో ఆలోచనలు తీసుకొని ఈ 7 రోజులు కూడా మేము వివిధ రకాలైన కార్యక్రమాలు, అంటే సంఘాల్లో సంఘ సభ్యులకి ఏ రకమైన సేవలు అందించగలగాలి, మన తాలూకా బహుత్తర ప్రణాళికలు ఏంటి అనే ఉద్దేశంతో 7 రోజులు కూడా 7 రకాల ఆలోచనలతో ఈ రోజు సంఘాన్ని అంటే గ్రామీణ అభివృద్ధిలో రైతుల మీద ఆధారపడి ఉన్నాం కాబట్టి రైతులకి వివిధ రకాలైన పనిముట్ల విషయంలో కానీ, ఏదో అనుకుంటే శిక్షణ విషయంలో కానీ, ఏ రకమైన కార్యక్రమాలు కానీ అందించి వారిని అభివృద్ధి బాటలోకి తీసుకెళ్ళడానికి రకరకాల చర్చలతో విశదీకరించి మన తాలూకా సమస్యలను, అంటే మార్కెట్ రంగంలో ఎదుర్కొంటున్న సమస్యలను కూడా మనం చర్చించి దాని ద్వారా ప్రగతి బాటలో సంఘం అభివృద్ధి చెందాలి. అంటే ఇక్కడ ఈ వారోత్సవాల సందర్భంగా మనం ఒక ప్రణాళికలు వేసుకోవాలి. ప్రణాళికలు అంటే ఏంటి? మన సహకార సంఘం గత సంవత్సరం ఎంత లాభం వచ్చింది, ఎంత నష్టం వచ్చింది, ఈ సంవత్సరం లాభం వచ్చిందా నష్టం వచ్చిందా, దీనికి గల కారణాలు ఏంటి అని ఒక విశ్లేషణ చేసుకోవడానికి, అది కూడా పండగ వాతావరణంలో విశ్లేషణ చేసుకోవడానికి ఈ వారోత్సవాలు ఏర్పాటు చేస్తాం. కాబట్టి ఈ వారోత్సవాల సందర్భంగా రైతుల తాలూకా ఆలోచనలు, రైతుల తాలూకా సలహాలతో పాటుగా మేము చదువుకున్న వాళ్ళం కాబట్టి మాకు ఉన్న చట్టంలో ఉన్న వివరాలను కూడా మేము పొందుపరిచి దాని ద్వారా మార్కెట్లో ఉన్న సవాళ్ళను ఎదుర్కొని సహకార సంస్థల ద్వారా రైతులకి అభివృద్ధి పరిచి దాని ద్వారా రాష్ట్రాన్ని మేలు చేయడం తాపత్రయంతో ఇవన్నీ ఏర్పాటు చేస్తామని. ఇక్కడ ఏంటంటే రైతులకు కావాల్సిన శిక్షణా కార్యక్రమాలన్నీ కూడా మేము మా సహకార శిక్షణ కేంద్రం ద్వారా అందిస్తూ ఉంటాం. ఈ వారోత్సవాల సందర్భంగా సంఘంలో ఉండే వివిధ రకాలైన కార్యక్రమాల గురించి, చేయాల్సిన లోటుపాట్ల గురించి కూడా మనకు వివరిస్తే దాని ద్వారా మనం మిగతా వాళ్ళకు కూడా తెలియజేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వారోత్సవాల తాలూకా ప్రధాన అంశం అదండి. కాబట్టి దీని అనంతరం మన జిల్లా సహకార శాఖ అధికారులని ప్రసంగించారు.